మధ్యకాలంలో ఓ సర్వే జరిగింది. గత 1000 సంవత్సరాల్లో, సహస్రాబ్దిలో 1000 సంవత్సరాలు, 1000 సంవత్సరాల్లో ప్రపంచాన్ని అత్యంత ప్రభావితం చేసినటువంటి వ్యక్తి ఎవరు, ఫిగర్ ఎవరు అని చూస్తే చాలామందిని తీసుకున్నారు. ఈ 1000 సంవత్సరాల్లో, 1000 సంవత్సరాల్లో చాలామంది మహానుభావులు పుట్టారు, పోయారు, గొప్ప గొప్ప వాళ్ళు పుట్టిపోయారు. ప్రపంచమంతా సర్వే చేస్తే క్రైస్తవులు కాదు చేసింది సర్వే, క్రైస్తవేతరులు. తేలింది ఏమిటంటే ఈ 1000 ఏళ్లని ఎవరు అత్యంత ప్రభావితం చేశారంటే నెంబర్ 1 జీసస్ క్రైస్ట్. ఎందుకని? ఆ వ్యక్తిత్వం అలాంటిది. దేవుడే వచ్చి మనిషిగా మన మధ్య సంచరించినప్పుడు, నడిచే దేవుడిగా మన మధ్య ఉన్నప్పుడు ఆయన అద్భుతమైనటువంటి వ్యక్తిత్వాన్ని ప్రదర్శించాడు.